Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. అల్పపీడనం ప్రభావంతో ఇవాళ రేపు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకి వెళ్ళిపోదాము. తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఐఎండీ హెచ్చరికలు అయితే జారీ చేసింది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. దీని కారణంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అయితే కనుక వెల్లడించింది. తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, దీని కారణంగా ఏపీ తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే వెల్లడించింది. ఇది పశ్చిమ బెంగాల్కు సమీపంలో ఏర్పడిందని అయితే తెలిపింది. వచ్చే 24 గంటల్లో పశ్చిమ వాయు దిశగా పయనించి తీవ్ర వాయుగుండంగా మారుతుందని అయితే తెలిపింది. ఈ అల్పపీడనం కారణంగా మరో 5 రోజుల పాటు పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, ఇక ఏపీ తెలంగాణలో మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ముఖ్యంగా అల్పపీడనం ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే అంచనా వేసింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, అనకాపల్లి, కాకినాడ, బాపట్ల, పల్నాడు, గుంటూరు, నంద్యాల, అనంతపురం, ఎన్టీఆర్, కర్నూలు, కృష్ణా, తిరుపతి, పశ్చిమ గోదావరి, నెల్లూరు, ప్రకాశం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఇక తెలంగాణలో ఆదిలాబాద్, జనగాం, జగిత్యాల, జయశంకర్, భూపాలపల్లి, కామారెడ్డి, ములుగు, మంచిర్యాల, మహబూబ్ నగర్, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, కొమరంభీం, ఆసిఫాబాద్, నల్గొండ, ఖమ్మం, కరీంనగర్, నగర్ కర్నూలు, రంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, హనుమకొండ, భువనగిరి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది.